Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శారదా పూరి భూమితో మాట్లాడడానికి శరత్చంద్ర ఇంటికి వెళ్తే మీరా చాలా కోపంగా డివోర్స్ పేపర్స్ని కాల్ చేసింది నువ్వే కాబట్టి నిన్ను వదిలి పెట్టకూడదు అని శారదాని పూరిని ఒక రూమ్లో వేసి లాక్ చేస్తుంది. శరత్చంద్రకి కాల్ చేసి, అన్నయ్య శారద మన ఇంటికి ధైర్యంగా వచ్చింది, నువ్వు రా అన్నయ్య అని శరత్చంద్రకి కాల్ చేస్తుంది. ఇటువైపు బిందు కృష్ణప్రసాద్కి సిచ్యువేషన్ అంతా చెప్పి కృష్ణప్రసాద్కి కాల్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతారు. అమ్మా హెడ్డేక్గా ఉంది, కాస్త కాఫీ తీసుకొస్తావా అని అడుగుతారు. సైలెంట్గా ఉంటుంది. ఇదేంటి అమ్మా ఎక్కడ కనిపించట్లేదు, పూరి అమ్మా అని ఇల్లంతా వెతుకుతారు. ఇదేంటి అమ్మ నాకు చెప్పకుండా బయటకు వెళ్ళదు కదా అని డైనింగ్ టేబుల్ పై ఉన్న శారద ఫోన్ చూస్తారు. ఫోన్ కూడా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయింది, పూరికి కాల్ చేస్తాను అని గగన్ పూరికి కాల్ చేస్తారు. కాల్ చేయగానే పూరి పాపం ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అన్నయ్య అని ఏడుస్తుంది పూరి. హలో పూరి, ఎక్కడున్నావు, ఏమైందమ్మా అని అడుగుతారు గగన్. అన్నయ్య మేము శరత్చంద్ర ఇంటికి వస్తే అని చెప్పి జరిగిందంతా చెప్తుంది పూరి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. వాట్, అయినా మిమ్మల్ని అక్కడికి ఎవరు వెళ్ళమన్నారు? వాళ్ళు ఏం చేసినా నేను ఊరుకోను, వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నాను, మీరేమి కంగారు పడకండి, అమ్మని ధైర్యంగా ఉండమని చెప్పు అని గగన్ కోపంగా త్వరగా శరత్చంద్ర వాళ్ళింటికి కారులో బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర ఇంటికి వచ్చి మీరా చెప్పిందంతా వింటారు. శరత్చంద్ర, అయినా ఈ శారదా కృష్ణప్రసాద్ విడిపోతారనుకుంటే ఆ విడాకుల పేపర్ని కాల్ చేసి మళ్ళీ తలనొప్పి తీసుకొచ్చింది. వీళ్ళని ఇలా కాదు, ఆ శారదని చంపేస్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదు, చంపేస్తాను అని అంటారు శరత్చంద్ర. బావా బావా ఒక్క నిమిషం, ఆ శారదని చంపేస్తే వదిలేస్తే మనకేమొస్తుంది బావా? చంపిన పాపం నీకుంటుంది, వదిలేస్తే ఈ కృష్ణప్రసాద్ శారద ఏమైనా చేస్తారు, ఇద్దరూ కాలేజ్ పిల్లల్లా పారిపోయినా పారిపోతారు. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే ఒక పని చేయాలి అని చెప్పి కనీసం చెప్పుకోలేని ఒక ఐడియా ఇస్తుందన్నమాట అపూర్వ శరత్చంద్రకి. మీరా కూడా అవునన్నయ్యా అలా చేస్తే కానీ శారదకి బుద్ధి రాదు అని అంటుంది మీరా. ఇంకా వెంటనే శరత్చంద్ర కూడా కొంచెం కూడా బ్రెయిన్తో ఆలోచించకుండా ఓకే అని చెప్తాడు. అలా పాపం శారదని అందరూ లాక్కొచ్చి గార్డెన్లో కూర్చోబెడతారు. ఇంకా కావాలనే లైక్ ఒక హస్బెండ్ చనిపోయిన తర్వాత ఏమైతే చేస్తారో అలాంటివన్నీ ఇంకా శారదకి జరిపించాలని చెప్పి వాళ్ళు డిసైడ్ అవుతారనమాట. ఇంకా అదంతా మీరా చూస్తూ ఉంటుంది. పాపం పూరి ఆపడానికి ట్రై చేస్తూ ఉంటే మీరా గట్టిగా పూరిని లాక్కు వెళ్ళిపోతుంది. ఇటువైపు బిందు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ వాళ్ళందరూ ఏడుస్తూ వద్దురా, ఇలా చేయకూడదు, పాపం తగులుతుంది అని ఎంత చెప్పినా సరే ఎవ్వరూ ఆవిడ మాటలనైతే పట్టించుకోరు. ఇంకా అలా పాపం తన మెడలో తాళి అలా తీయబోతూ ఉంటే అప్పుడెక్కడికి గగన్ వస్తాడు. ఆపండి అని గట్టిగా అరుస్తాడు గగన్. ఒక్కసారిగా అందరూ గగన్ వైపు చూస్తారు. వెంటనే గగన్ చాలా కోపంగా శరత్చంద్ర చెంప పగలగొట్టడానికి దగ్గర వరకు వస్తాడు. కానీ చెయ్యి ఆగిపోతాడు. ఛీ, ఒక మనిషివా నువ్వు? మనిషివేనా? ఏం చెయ్యాలో ఏం చేయకూడదో తెలీదా? మనిషి అన్నాక ఒక హద్దులు ఉంటాయి. ఇవాళ ఆ హద్దుల్ని చెరిపేసి నువ్వు మనిషివనే విషయాన్నే మర్చిపోయావు మిస్టర్ శరత్చంద్ర. బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవ్వరూ ఇలా చెయ్యరు అని గట్టిగా అరుస్తాడు గగన్. ఒక్కసారిగా శరత్చంద్రకి బీపీ వస్తుంది. రే గగన్, మరి మీ అమ్మ శారదని మా ఇంటికి ఎవర్రా రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు? అయినా శారద తక్కువ పని చేసిందా? మా విడాకుల పేపర్లని ఎందుకు కాల్చేసింది? మా అల్లుడు వెంట ఎందుకు పడుతుంది? కృష్ణప్రసాద్ని ఎందుకు విడిచిపెట్టట్లేదు అని అడుగుతాడు శరత్చంద్ర. వాట్, ఆ కృష్ణప్రసాద్ని మా అమ్మ విడిచిపెట్టట్లేదా? ఒకటి చెప్పనా, ఆయనే ఆయనే సిగ్గు లేకుండా మా ఇంటికి వస్తున్నారు. కానీ మా అమ్మ ఎప్పుడూ ఆయన దగ్గరికి వెళ్ళలేదు. అయినా ఒకటి నిజం శరత్చంద్ర, ఇవాళ మా అమ్మ కంట్లో కన్నీళ్లు తెప్పించావు. ఎప్పుడూ ఎవరూ చూడకూడని సంగతి చేయిస్తున్నావు. కానీ నిన్ను వదిలిపెట్టను. I will kill you, చంపేస్తాను శరత్చంద్ర అని చెప్పి ఇంకా కాలర్ పట్టుకుంటాడనమాట గగన్. రారా చూసుకుందామని చెప్పి శరత్చంద్ర కూడా గగన్ కాలర్ పట్టుకుంటాడు. ఇద్దరు అలా ఒకరి కాలర్ ఒకరు పట్టుకునేసరికి అప్పుడే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. భూమి కూడా కారులో ఇంటికి రీచ్ అవుతుంది. శరత్చంద్ర, రే గగన్, నువ్వు ఎన్ని చెప్పినా నేను చేసేది చేయకుండా మానండ్రా, ఇంకా చూస్తున్నారేంటి, చేయండి అని అంటారు శరత్చంద్ర. ఇంకా అలా కరెక్ట్గా గగన్ వెళ్ళి ఆపబోతుంటే నాన్న అని గట్టిగా అరుస్తుంది భూమి. ఒక్కసారిగా అందరూ భూమి వైపు చూసి షాక్ అయిపోతారు. నాన్న, ఏంటి నాన్న ఇంతగా దిగజారిపోతారా? అసలు మీరు ఎందుకు నాన్న, ఎందుకు ఇంత క్రూరంగా ఇంత నీచంగా బిహేవ్ చేస్తున్నారు? నాకు మిమ్మల్ని చూస్తుంటే ఏమీ అర్థం కావట్లేదు. కానీ మీకు కావాల్సిందేంటి? కావాల్సింది ఏంటి నాన్న? ఆ విడాకుల పేపర్లని ఎవరు కాల్ చేశారో మీకు కావాలి. నేనే నేనే కృష్ణప్రసాద్ మావయ్య శారదా అత్తయ్యలా డివోర్స్ పేపర్స్ని ఎవ్వరికీ తెలియకుండా దొంగతనంగా కాల్చింది నేనే అని గట్టిగా చెప్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర, మీరా, అపూర్వ అందరూ షాక్లో ఉంటారు. అప్పుడే ఇంక భూమి, ఏంటి ఇలా చేసినందుకు చంపేస్తారా? చంపండి నాన్న, చంపండి, చంపేయండి నాన్న, ఇంకా ఎదురు చూస్తున్నారే. మీకోసం, మీ స్వార్థం కోసం, మీ జీవితం కోసం, మీ చెల్లెల జీవితం కోసం ఎదుటి వాళ్ళ ప్రాణాన్ని తీసేలాంటి పనులు చేస్తున్న మీకు నా ప్రాణాలు తీయడం ఒక లెక్క నాన్న? అయినా ఒకటి, గగన్ బావతో పెళ్ళెందుకు ఆపానో తెలుసా?
గగన్ బావ పెళ్లి పీటలపై అలా మాట్లాడడానికి కారణం ఏంటో తెలుసా? నేనే నేనే గగన్ బావని కావాలని పెళ్లి ఆపేసేలా చేశాను. నాకు అమ్మా నాన్న లాంటి వారు కృష్ణప్రసాద్ మావయ్య, శారద అత్తయ్య. నేను అరకు నుండి ఇక్కడికి వచ్చినప్పుడు అత్తయ్య నన్ను కన్న తల్లిలా చూసుకున్నారు. చిన్నప్పుడు నేను పుట్టాక అమ్మ ప్రేమకి దూరం అయ్యాను, పెంచిన వాళ్ళ నీడలో పెరిగాను. కానీ తర్వాత అంత ప్రేమని పంచారు నాకు శారద అత్తయ్య. నాకు మరొక అమ్మ అయ్యారు, మూడవ అమ్మ అయ్యారు. అలాంటి అలాంటి దైవం లాంటి శారద అత్తయ్య. ఒకవైపు మా కృష్ణప్రసాద్ మావయ్య ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంటూ కష్టాలు వచ్చినప్పుడు నన్ను ఓదారుస్తూ ఎప్పుడూ నేను ముందుంటానమ్మా, నువ్వు ఇలా చెయ్యమ్మా భూమి అని నాకు చేదోడు వాదోడిగా నిజమైన నాన్నలా నా వెంట నిలబడ్డారు కృష్ణప్రసాద్ మావయ్య. అలాంటి అలాంటి అమ్మా నాన్నల్లాంటి కృష్ణప్రసాద్ మావయ్య శారదా అత్తయ్య విడిపోతుంటే చూడలేక, చూసి తట్టుకోలేక నా పెళ్ళి వాళ్ళకి విడాకులు అవ్వకూడదని, నేను నా మెడలో తాళి పడడానికి శారదా మెడలో తాళిని తీసేయాలని నేను భావించలేదు కాబట్టే గగన్ బావే పెళ్ళి ఆపేసేలా చేశాను, పెళ్ళి ఆగిపోయేలా చేశాను, ఆ డివోర్స్ పేపర్స్ని కాల్ చేశాను. చూపిస్తే నాపై కోపం చూపించండి, అంతేకాని ఇలా దిగజారి ప్రవర్తించకండి అని గట్టిగా చెప్తుంది భూమి. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. అపూర్వ, చూసావా బావా, చూసావా, ఇదంతా చేసింది భూమినే అంట. అంటే మనం కష్టపడి ప్లాన్ చేసిందంతా ఈ భూమి నేలపాలు చేసేసింది. ఏంటి భూమి, నీకు నీ మేనత్త సంతోషంగా ఇష్టం ఉండడం లేదా? నీ మేనత్త మీ మావయ్యతో సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది అపూర్వ గారు. ఇంకొక్క మాట మీ నోట్లోండి వచ్చినా నేను మిమ్మల్ని పిన్ని అని పిలుస్తానని కూడా మర్చిపోతాను. నా కోపానికి అడ్డు అదుపు ఉండదు. పెద్దవారు కదా, మీ మర్యాదని మీరు మిగుల్చుకోండి. మా నాన్నని ఇంత దిగజారేలా చేసింది మీరేనని నాకు తెలుసు అపూర్వ పిన్ని. ఇప్పుడు చెప్తున్నాను విను నాన్న, నా కంఠంలో ప్రాణమున్నంత వరకు శ శారదా అత్తయ్యకి శరత్చంద్ర మావయ్యకి విడాకులు అవ్వనివ్వను అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇదంతా విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే మా అమ్మ ఆ కృష్ణప్రసాద్ కలవడానికి, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండడానికి భూమి నాతో పెళ్ళి వద్దనుకుందా, పెళ్ళిని త్యాగం చేసిందా అని ఇంకా చాలా షాక్లో ఉంటాడు గగన్. కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వచ్చి శారద చేతులెత్తి దండం పెడుతూ, శారద నన్ను క్షమించు, శారద నన్ను క్షమించు, నేను నేను చాలా తప్పు చేశాను, పాపం చేశాను. ఇవాళ ఇవాళ నేను చిన్నప్పుడు మిమ్మల్ని అనాథల్లా వదిలేసి ఎంత పెద్ద కడుక్కోలేని పాపం చేశానో అర్థం చేసుకున్నాను చేసుకున్నాను శారద, నన్ను క్షమించు క్షమించు అని ఇంకా చేతులు పట్టుకొని దండం పెడతాడనమాట. అలా శరత్చంద్ర కళ్ళ ముందే కృష్ణప్రసాద్ శారదకి పాపం గగన్ వద్దు, ఎవ్వరూ మాకు సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు, అమ్మా రామ్మా వెళ్దాం అని చెప్పి పాపం అలా తీసుకుని వెళ్ళిపోతాడనమాట గగన్ శారదని పూరిని. ఇది ఇలా ఉండగా అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంది. ఛ, బంగారం లాంటి ఛాన్సు మిస్ అయిపోయింది, కానీ ఆ కృష్ణప్రసాద్ ఫ్యామిలీని నేను వదిలిపెట్టను కదా, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకలా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా గగన్ పూరిని శారదని తీసుకుని ఇంటికి రీచ్ అవుతాడు. పాపం శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. గగన్ శారద వైపు చూస్తూ శారద ఒళ్ళో తల పెట్టుకుని, అమ్మా నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఆ శరత్ చంద్రేనమ్మా, శరత్ చంద్రే. అయినా ఆయన గురించి కాదు, ముందు కృష్ణప్రసాద్ గారి గురించే మాట్లాడాలి. ఆయన చిన్నప్పుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండకపోతే నీకిప్పుడు ఇలాంటి అవమానాలు పరిస్థితులు వచ్చేవి కాదు కదమ్మా, వచ్చేవి కాదు కదా. ఇదంతా ఆ కృష్ణప్రసాద్ వల్లే, కృష్ణప్రసాద్ వల్లే అని ఏడుస్తూ ఉంటాడు గగన్. కాదు నాన్న, నువ్వు పొరపాటు పడుతున్నావు, ఇదంతటికీ కారణం మీ నాన్న కాదు అని అంటుంది శారద. అమ్మా, ఇంకొకసారి ఆయన నన్ను నాన్న అననద్దు, ఆ పేరు పలకడానికి కూడా ఆయనకి అర్హత లేదు లేదు అని అంటారు. అలా ఇంకా గగన్, నాన్న గగన్, ఇన్ని రోజులు నీకు ఈ నిజం చెప్పకూడదు అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను విను. అసలు మీ నాన్న మీరాని ఏ పరిస్థితిలో పెళ్లి చేసుకున్నారో తెలుసా? ఎందుకు పెళ్లి చేసుకున్నారో తెలుసా అని అంటుంది శారదా. What ever, ఏ విషయంలో పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోవడం తప్పు కదమ్మా అని అంటారు. లేదు నాన్న, ఆయన పెళ్లి చేసుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిలో ఏంటో తెలుసా? ఒకటి, ఒకప్పుడు అపూర్వ చేసిన దారుణాలు. నీకు అపూర్వ గురించి తెలియదు నాన్న, తను పెద్ద రాక్షసి, మనిషి రూపంలో కనిపించే మృగం. శరత్చంద్ర గారిని తన మాటలతో మాయ చేసి చేసి తన మాటే వేదనలా తన వైపు తిప్పుకుంది. లేకపోతే శరత్చంద్ర అంత మూర్ఖుడు కాదు, నీకు ఆయనకి శత్రుత్వం ఉండేదే కాదు. ఒకటి మాత్రం నిజం, ఆ అపూర్వ నిజాలు నిజ స్వరూపాలు బయటపడే రోజు ఒకటి వచ్చినప్పుడు అప్పుడు నీకు అర్థమవుతుంది మీ నాన్న ఎంత త్యాగం చేశారో, అసలు మీ నాన్న ఎందుకు మనల్ని వదిలేశారో అప్పుడు నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఎంత చెప్పినా అర్థం కాదు అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోతారు శారద. ఆలోచనలో పడతాడు గగన్. ఇది ఇలా ఉండగా భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో చూస్తూ ఉంటారు. నాన్న, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా? ఎందుకు నాన్న మీకంత స్వార్థం? అంటే మీకు మీ వాళ్ళు బాగుంటే చాలు, ఎవరు ఎటుపోయినా పర్లేదా నాన్న అని అడుగుతుంది భూమి. భూమి, ఏం మాట్లాడుతున్నావమ్మా? నేను ఏం చేసినా మన కోసమే కదా అని అంటారు. కాదు నాన్న, కాదు. చూడండి, నేను ఒక చిన్న కథ చెప్తాను, వింటారా? ఒక చిన్న కుటుంబం, ఎలాంటి కష్టాలు లేని కుటుంబం. సడన్గా ఆ ఇంట్లో ఆ భర్త కష్టాల్లో పడ్డాడు. ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో అయిపోయాడు. తన కుటుంబాన్ని చంపేస్తాడని భయపడి తను చాలా దూరం పరిగెత్తాలి అనుకున్నారు. కానీ ఒక దుష్టశక్తి పరిగెత్తకుండా ఆపేసింది. కొన్ని పరిస్థితుల వల్ల తన కుటుంబానికి తను దూరం అవ్వాల్సి వచ్చింది. కానీ అప్పుడే ఆ భార్య తన పిల్లల్ని ఎలా పెంచుతుందోనని ఎప్పుడూ భయపడుతూనే ఉండేవాడు. కానీ ఆ పిల్లవాడు చిన్నప్పుడు ఆకలిని తట్టుకొని, బాధని తట్టుకొని, కన్నీళ్ళని దిగమింగి లైట్ కింద చదువుకొని తన అమ్మని తన చెల్లిని కాపాడుకుంటూ తన కష్టాన్ని, తన చెమటని, తన రక్తాన్ని దారపోసి ఇంత ఎత్తుకు ఎదిగి మళ్ళీ ఆ మహారాజు ముందు నించున్నాడు. ధీటుగా ఒక సైనికుడిలా నించున్నాడు. ఆ వ్యక్తి, ఆ పిల్లవాడు ఎవరో కాదు నాన్న, గగన్ బావ. మీకు గగన్ బావ గురించి ఒక్క సైడ్ మాత్రం, ఒక వర్షన్ మాత్రమే, ఆ అపూర్వ పిన్ని చెప్పిన వర్షన్ మాత్రమే తెలుసు. కానీ ఆయన చిన్నప్పుడు పడిన కష్టాలు, కన్నీళ్లు, అవమానాలు, చీత్కారాలు మీకు తెలీదు నాన్న. ఆయన ఎంత పట్టుదలతో పైకి వచ్చారో, ఎన్ని కష్టాలు దాటుకుని వచ్చారో నీకు తెలీదు. తెలిస్తే ఇలా మాట్లాడేవాడివి కాదు నాన్న. ఆయన ఎవరిలాంటి పొజిషన్లో ఉన్నా నువ్వు ఇదే చేస్తావా? నువ్వు చేస్తున్న తప్పు నాన్న, చాలా తప్పు. ఈ రోజుతో నువ్వంటే నాకు చాలా చాలా అసహ్యం వేసింది అని చెప్పి పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు శరత్చంద్ర. భూమి నన్ను అసహించుకుంటోంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇది ఇలా ఉండగా భూమి వాళ్ళ తమ్ముడు శివ అయితే ఇంక మొత్తం నడుచుకుంటూ ఎవ్వరు చెప్పకపోయేసరికి అలా వస్తాడు. అప్పుడే పెద్ద వర్షం పడ్డంతో ఇంకా ఒక చోట ఆగిపోతాడు. అది గగన్ వాళ్ళ ఇల్లే అనమాట. పెద్ద వర్షం రావడంతో లోపలికి వెళ్ళిపోయి ఇంకా వర్షం తగ్గేంత వరకు ఉందామనుకొని అక్కడే నిద్రపోతాడనమాట. అలా ఇంకా శివ మార్నింగ్ అవుతుంది. గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి బయటికి వస్తాడు. ఇంకా నిద్రపోతున్న శివన్ చూస్తాడు. హలో, హే బాబు, ఎవరు నువ్వు అని అడుగుతారు గగన్. వెంటనే నిద్రలేచిన శివ, సార్ నా పేరు శివ సార్, ఒకసారి నాకు శరత్చంద్ర గారు ఇల్లు ఎక్కడుందో చెప్తారా సార్ అని అడుగుతాడు శివ. వెంటనే గగన్ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని చూస్తాడు. నీకు వాళ్ళింటికి వెళ్ళాల్సిన పనేంటి, అయినా ఈ టెడ్డీ బేర్ అని చెప్పి ఆ టెడ్డీ బేర్ని చూస్తాడనమాట గగన్. సార్ మా అక్క మా అక్క కోసం వచ్చాను సార్, మా అక్క శరత్చంద్ర గారి కూతురంట కదా, అందుకే మా అక్కను కలవడానికి వెళ్ళాలి అని అంటాడు. వాట్, నువ్వు మాట్లాడుతుంది భూమి గురించా అని అంటారు. అవును సార్, భూమి భూమి అక్క, భూమి మా అక్క సార్, అరకులో మాతో పాటే పెరిగింది, మా అమ్మ నాన్న తను పెంచారు అని అంటాడు శివ. వాట్, అరకులో మీ అమ్మా నాన్న పెంచారా? ఈ టెడ్డీ బేర్ ఏంటి అని అడుగుతారు. మా అక్కని ఈ టెడ్డీ బేర్లోనే చూసారంట సార్, ఇందులో ఏదో వీడియో కూడా ఉందంట అని చెప్పి ఆ వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా గగన్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతాడు. ఇంకా వీడియో చూస్తూ ఉండిపోతాడనమాట గగన్. అప్పుడే కరెక్ట్గా శివ వైపు చూస్తూ, అంటే అపూర్వ పక్కా ప్లాన్తో శోభ అత్తని చంపించిందనమాట. అర్థమైంది అర్థమైంది ఆ అపూర్వ వేసిన ప్లాన్లో అందరూ బలైపోయారని అర్థమైంది. ఇప్పుడు ఆ అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ నేను ఇస్తాను కదా అని వెంటనే శివన్ తీసుకుని బయలుదేరతాడు గగన్. ఇది ఇలా ఉండగా ఇన్స్పెక్టర్ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. సార్, మీ ఇంటికి శివ అనే అబ్బాయి వచ్చాడా అని అడుగుతారు. శివానా? ఎవరు రాలేదే అని అంటారు శరత్చంద్ర. భూమి శివ మా తమ్ముడు సార్ అని అంటుంది. అదేనమ్మా, నీ గురించే వెతుక్కుంటూ వచ్చాడు, ఊరికి కొత్తంట కదా, నీకు ఏదో ఇవ్వాలని ఇంపార్టెంట్ ఏదో చెప్పాలని వచ్చాడంట. నేను ఒక నా రికార్డర్ అతను ఉండిపోయింది, ఆ రికార్డర్ అతని బ్యాగ్లో ఉందేమో అని చెప్పడానికి వచ్చాను. ఒకవేళ అతను మీకు కనబడితే నాకు చెప్పండమ్మా, అతనితో పని ఉంది, సరేనా అని అంటారు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ గారు అని అంటారు గగన్. ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ గగన్ ఉంటాడు. గగన్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇన్స్పెక్టర్ గారు, మీరు వెతుకుతున్నది దీనికోసమేనా అని అంటాడు గగన్. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతారు. అవును, దీని గురించే అని అంటారు. మీరు ఎందుకు వచ్చారో నాకు అర్థమైంది, కాకపోతే నేను ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అపూర్వ కొంచెం పక్కకొస్తావా అని అడుగుతారు. రేయ్ ఏంట్రా నువ్వెందుకు వచ్చావు అని అడుగుతారు శరత్చంద్ర. శరత్చంద్ర కూల్, నేను మాట్లాడతాను నీతో కదా అపూర్వతో, అపూర్వ పక్కకిరా అని అంటారు గగన్. అపూర్వ పక్కకు వెళ్తుంది. ఏంటి అపూర్వ, ఇన్ని పాపాలు చేశావా? నువ్వు కేవలం మా అమ్మ విషయంలోనే అనుకున్నాను, ఈ విషయంలో కూడా ఇన్ని పాపాలు చేశావు. నిజంగా నిన్ను చూస్తుంటే చీ అనాలనిపిస్తోంది, కానీ పెద్దదానివి అనలేను. నువ్వు చేసిన పాపాల్ని కడుక్కోవడానికి నీకొక అవకాశం ఉందా పూర్వ? నాకు భూమికి పెళ్లి జరగాలని నువ్వే శరత్చంద్రని ఒప్పించాలి, లేకపోతే అని అంటాడు గగన్. ఏంట్రా నాటకాలు ఆడుతున్నావా? అయినా నేనెందుకు ఒప్పిస్తాన్రా, నేనెందుకు ఒప్పిస్తాను అని అంటారు. అయితే ఈ వీడియో చూడండి అపూర్వ అని వీడియో చూపిస్తాడు గగన్. చూసేసరికి శోభాచంద్రని అలా చంపిన వీడియో ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే అపూర్వ, హే ఈ వీడియో అని అంటుంది. చూసావు కదా, ఇప్పుడే ఈ వీడియో శరత్చంద్రకు చూపించాననుకో నిన్న ఆయన ఏం చేస్తారో తెలుసు కదా. కాబట్టి నా నా భూమికి నాకు పెళ్లి జరగాలి, అది నువ్వే జరిపించాలి, ఏమంటావు అని అంటారు గగన్. ఇంకేమీ చెయ్యలేకపోతుంది అపూర్వ. సరే ఒప్పిస్తాను అని అంటారు. అప్పటి వరకు ఈ వీడియో నా దగ్గరే ఉంటుంది. ఇవాల్టి నుండి నీకు మళ్ళీ రోజుకొక ట్విస్ట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉంటాను. ఈసారి నాకు భూమికి పెళ్లి జరగడాన్ని నువ్వు కాదు కదా ఎవ్వరూ ఆపలేరు అపూర్వ గారు, అస్సలు ఆపలేరు అని చెప్పి అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది అలా ఇంకా అపూర్వ. ఇంకా వెంటనే గగన్ భూమి దగ్గరికి వచ్చి భూమిని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. రేయ్ అని అంటారు. బావా వద్దు బావా అని శరత్చంద్రని ఆపేస్తుంది అపూర్వ. భూమి, మన ప్రేమ కథకి పెళ్ళి అనే బంధం తోడవుతుంది. ఈసారి ఎవ్వరు ఆపినా ఈ పెళ్ళి ఆగదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను భూమి, మళ్ళీ చెప్తున్నాను, I love you సిరిమువ్వా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా భూమి తను సిరిమువ్వని గగన్ తెలుసుకున్నాడని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.